మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా Yellareddypet ఇన్ Yellareddypet మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని కిషన్ దాస్ పేటలో ముద్దం మల్లేశం, ముద్దం శ్రీనివాస్ అనే ఇద్దరు అన్నదమ్ములకు చెందిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం Mahatma Gandhi National Rural Employment Guarantee Act కింద నిర్మించిన రెండు పశువుల పాకల రేకులు శనివారం రాత్రి వీచిన ఈదురు గాలులకు లేచి కింద పడ్డాయి. దీంతో రేకులు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. చుట్టూ పక్కల ఇండ్ల వాళ్లు తలుపులు పెట్టుకుని పడుకోవడం వల్ల పెను ప్రమాదం తప్పింది. ఇద్దరు అన్నదమ్ములకు చెందిన రేకులు ఇలా ఈదురు గాలులకు లేచిపోవడం రెండోసారి కావడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇప్పటికీ రెండు సార్లు రేకులు ఇలా ఈదురు గాలులకు పడిపోవడంతో రెండు లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం వాటిల్లింది. నష్టపోయిన రైతులను మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ నాయకులు ఒగ్గు బాలరాజు యాదవ్ పరామర్శించి వివరాలు తెలుసుకుని వీరికి నష్ట పరిహారం అందించాలని మండల తహసీల్దార్ రామచంద్రంను, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం మండల అధికారి కొమురయ్యను కోరారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.